నమస్తే. రీసెంట్గా హైదరాబాద్ ఎడతెరపని లేనటువంటి వర్షాలు పడతా ఉన్న క్రమంలో రీసెంట్గా CM Revanth Reddy గారు ఇక్కడ అమీర్పేటలోని కొన్ని ఏరియాలు, కొన్ని బస్సులు ఏమైతే ఆ బస్సులే సందర్శించిన పరిస్థితి. సో అక్కడ కొన్ని ఆ బస్తీలో చూసుకుంటే ప్రధానంగా బుద్ధ నగర్ ఇలాంటి బస్తీలు అమీర్పేటలోని కొన్ని బస్సులు సందర్శించి, సో ప్రస్తుతం మనం కూడా అదే బస్తీలో ఉన్నాం. సో ఇక్కడ మనం చూస్తున్నాం వీడియోలలో చాలా సందర్భాలు చూస్తున్నాం, అంటే ఎంతగానో వాటర్ లాగింగ్ అనేది ఇక్కడ అవుతుంది. సో దీనికి సంబంధించి పరిష్కారం కావాలి అని రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఇక్కడ వచ్చి సందర్శించిన పరిస్థితి మనం చూసాం. సో మాట్లాడి ఇక్కడ స్థానికులు కూడా కొంతమంది మనతో పాటు ఉన్నారు. సో నా మీ పేరైనా ఎక్కడ ఉంటారు?
నా పేరు ప్రతాప్ నాయక్, నేను స్థానికుడిని.
ఇక్కడే ఉంటారా?
ఎక్కడ పక్కన పక్కన
సో ఎట్లా అంటే ఈ మెయిన్గా వాటర్ సంబంధించిన ప్రాబ్లం వర్షాలు పడ్డప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఉందన్న మీకు ఈ ప్రాబ్లం?
చూడండి, గత 10-15 ఏళ్ళుగా ఈ సమస్య ఉన్నది. కాకపోతే నిన్న సీఎం గారు వచ్చిన ఆకస్మిక తనిఖీలో భాగంగా ఇక్కడ బుద్ధ నగరు, బల్కంపేట, గాయత్రి నగరు ఇవన్నీ ఏరియాలో పర్యటించారు. పర్యటనలో భాగంగా ఆయన ఆకస్మిక తనిఖీ చేసి ప్రజలతో వారి కష్ట నష్టాలు తెలుసుకొని వారి సమస్యలను హైడ్రా కమిషనర్తో కలిసి ఆయన పర్యటించారు. దీంట్లో సీఎం గారు రావడం అనేది ఒక మా అమీర్పేట డివిజన్కి ఒక ప్రత్యేక ఆకర్షణ. గతంలో చెన్నారెడ్డి గారు ఇక్కడ వచ్చిపోయారు, ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు వచ్చిపోయారు.
మళ్ళీ రేవంత్ రెడ్డి గారు అంటే 10 ఏళ్ళుగా మీరు ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తారు, ఎట్లుంటుంది అన్న ఒకవేళ వర్షం పడ్డప్పుడు? అంటే నార్మల్ వీడియోలలో చూస్తాం కానీ మీరు స్థానికంగా ఇక్కడే ఉంటారు కాబట్టి ఎట్లా ఫీల్ అవుతారు వర్షం పడ్డప్పుడు వాటర్ వచ్చి ఎట్లా?
చూడండి, గతంలో కేటీఆర్ డల్లా సిటీ చేస్తాను, హుస్సేన్ సాగర్ ప్రక్షాళన చేస్తా, అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేసి కొన్ని వేల కోట్లు దండుకున్నాడు తప్ప ఆయన ఏమీ చేయలేదు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా వచ్చి ఒక సామాన్యుడిలాగా వచ్చి సామాన్యులతో ప్రజలతో మాట్లాడి మరి ఆ సమస్యను పరిష్కరిస్తారని హామీ చేశారు. గతంలో డల్లా సిటీ చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని అనలే కదా. ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఆకస్మిక తనిఖీలో భాగంగా మాకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ మీద నమ్మకం ఉంది, జిహెచ్ఎంసీ కమిషనర్ మీద మాకు నమ్మకం ఉంది. మా అమీర్పేట్ ప్రాంత సమస్య ఇక్కడ తప్పకుండా పరిష్కారం అవుతుంది. ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న సమస్య తప్పకుండా ఇక్కడ పరిష్కారం అవుతుంది, మాకు పూర్తి స్థాయి నమ్మకం ఉంది.
నమ్మకం వచ్చింది రేవంత్ రెడ్డి
రేవంత్ అన్న జెడ్పీటీసీ స్థాయి నుంచి ఒక సామాన్యుడిగా ఎదిగొచ్చిన వ్యక్తి కాబట్టి అతనికి సామాన్యుడి పరిస్థితి తెలుసు కాబట్టి అతను తప్పకుండా మా అమీర్పేట్ డివిజన్కి ఈ నాలాల విషయంలో న్యాయం చేస్తాడని మేము భావిస్తున్నాము.
అంటే నార్మల్ ఊహించారన్నా అంటే ఇట్లా ఎవరైనా సరే 10 ఏళ్ళుగా ఉన్న ప్రాబ్లమ్ని ఎవరైనా ఇట్లా అధికారులు వస్తారు, సందర్శిస్తారు, చూస్తారని చెప్పి ఎప్పుడైనా అనుకున్నారా మీరు?
మేము ఎప్పుడు అనుకోలేదు. నిన్న మేము యాక్చువల్లీ ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు, ఆయన వస్తారని సంగతి ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు, ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు.
తెలియదు.
ఆయన సడన్గా వచ్చారు. వచ్చి మరి ఆయన వచ్చి ఇక్కడ సమస్యలు తెలుసుకోవడము ఇది మా అమీర్పేట డివిజన్ మేము అదృష్టంగా భావిస్తున్నాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా మాకు న్యాయం చేస్తారని మేము భావిస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అది వరకు అయినా ఇప్పుడైనా న్యాయం జరుగుతుంది. గతంలో టీఆర్ఎస్ పార్టీ మామూలు మాటలు చెప్పింది, డల్లా సిటీ చేస్తా అని ప్రక్షాళన చేస్తా అని చెప్పేసి కొన్ని వేల కోట్లు దండుకున్నాడు. అప్పుడు కేటీఆర్ జిహెచ్ఎంసీ మినిస్టర్ ఉండే, ఆయన ఏమీ చేయలేకపోయిండు. ఈరోజు జిహెచ్ఎంసీ యంత్రాంగం మా ముఖ్యమంత్రి గారి చేతిలో ఉంది కాబట్టి ఆయన తప్పకుండా ఈ నాలాల సమస్య పరిష్కరిస్తారని మేము విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాం.
మీ పేరు?
సార్, నా పేరు దండోతి గారు మహేష్.
లోకల్ ఉంటారా?
నేను లోకల్లో బల్కంపేటలో ఉంటాను.
ఏం చేస్తుంటారు?
నేను పనిచేస్తాను, ఇక్కడ లోకల్లో ఉంటాను. అయితే ఇక్కడ నేను నా ఏజ్ 57, 53 ఇయర్స్. ఇక్కడ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఎప్పుడు వాన పడ్డా మోకాలంతా వాటర్ వస్తాయి. ఇక్కడ ఇప్పటికీ ఏ ముఖ్యమంత్రి రాలేదు. గత ప్రభుత్వం ఉన్న ముఖ్యమంత్రి 10 సంవత్సరాలు ఉన్నా ఏ రోజు కూడా ఈ అమీర్పేట డివిజన్కి వచ్చి చూసే నాలా లేదు. ఇక్కడ ప్రతి వాన చిన్న చినుకు పడితే రోడ్లు మునిగిపోతాయి. అలాంటిది ఈరోజు రేవంత్ అన్న రావడం మా అమీర్పేట డివిజన్, అమీర్పేట బల్కంపేట ఏరియాలో ఉన్న మా అదృష్టం మా భావిస్తున్నాము. ఎందుకంటే పబ్లిక్ అందరూ రేవంత్ రెడ్డి గారి మీద చాలా నమ్మకంతో ఉన్నారు. ఎందుకంటే ప్రజల మనిషి రేవంత్ రెడ్డి, చిన్న స్థాయి నుంచి వచ్చిన మనిషి రేవంత్ రెడ్డి గారు. ఈరోజు రేవంత్ రెడ్డి రావడంతో మరి అధికారులు, మున్సిపల్ అధికారులు కానీ హైడ్రా కమిషనర్ కానీ తీసుకురావడము మాకు చాలా సంతోషదాయకము. ఈరోజు పని 100% మా నమ్మకం రేవంత్ రెడ్డి.
అంటే ఇప్పుడు నమ్మకం వచ్చిందా? అంటే ఇప్పుడు నమ్మకం వచ్చిందా అవుతుందని?
రేవంత్ రెడ్డి మా నమ్మకం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఏ ముఖ్యమంత్రి రాని మంచి ఆసక్తిగా వచ్చి తనిఖీ చేయడం అంటే మామూలు విషయం కాదు.
అంటే మీరు ఉన్నారన్న, అంటే రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు అంటే ఏం చేస్తున్నారు అప్పుడు? మీరు పని ఏం చేస్తారు? మీరు వచ్చిన ఎట్లా తెలిసింది మీకు?
అని ఆసక్తిగా మాకు చెప్పడం తోటి మేము అలర్ట్ అయిపోయాము. ఇక్కడ పోలీస్ వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి రావడము, మున్సిపల్ రావడము, దాంతో రేవంత్ రెడ్డి గారు కూడా, రేవంత్ అన్న గారు కూడా మోకాలంత వాటర్లో నడిచారు. నడిచి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి మహిళను ఆప్యాయించి అమ్మ మీకు ఎలా ఉంది సమస్య అని అనుకున్న మనిషి ఈ ముఖ్యమంత్రి చేయని ఏ ముఖ్యమంత్రి చేయని విషయం ఈరోజు అన్న రేవంత్ అన్న వచ్చి చేయడంతో ఈ అమీర్పేట్, బల్కంపేట్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. మా నీలిమ మేడం గారు కూడా లేకపోవడంతో కూడా మాకు మంచిగా కానీ మా మేడం ఉంటే ఇంకా బాగుంటుండే. ఆమె లేకపోవడంతో రేవంత్ అన్న గారు చాలా వచ్చి పనిచేయడం మా సంతోషం సార్. మా నమ్మకమే రేవంత్ రెడ్డి గారు. మాకు చాలా మాకు నమ్మకం వచ్చేసింది, అమీర్పేటలో వర్క్ చాలా ఫాస్ట్గా అయిపోతుందని మా నమ్మకం ఉంది. Thank you.
మీ పేరే బాబాయ్?
అమీర్పేట్ డివిజన్ మాజీ అధ్యక్షుడు నేను, సత్యనారాయణ యాదవ్ నా పేరు. ఇంతవరకు ఎంతోమంది సీఎంలు వచ్చిండ్రు పోయిండ్రు, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్న వ్యక్తి ఏకైక వ్యక్తి రేవంత్ రెడ్డి అన్న. ఆయన ప్రజలకు ఏ ప్రాబ్లం ఉన్నా ముందడుగేసి ప్రజల మంచి చెడు చూస్తున్నాడు. అటువంటి చీఫ్ మినిస్టర్ ఇంతవరకు చరిత్ర ఎవరు లేరు. రేవంత్ రెడ్డి అన్న వచ్చిన నుంచి తెలంగాణ ప్రజల కష్ట సుఖాలు ఏంటి ఆయన తెలుసుకొని తనిఖీ చేసి ప్రజలకు న్యాయం చేస్తున్నారు. ప్రజలు ఆశీస్సులు ఆయనకు ఉన్నాయి. శ్రీరామ రక్ష డెఫినెట్గా ఉంటుంది.
కానీ వ్యతిరేకత ఉంది రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకత ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి మీద అంటారు కదా.
సార్ ఏం సార్,
వ్యతిరేకత ఉంది అంట కదా రేవంత్ రెడ్డి.
కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఏం లేదు సార్, లేదు. కాంగ్రెస్ మీద రోజు రోజుకు అభిమానం పెరుగుతుంది.
పెరుగుతుంది
కానీ మళ్ళీ brs అధికారంలోకి వస్తుంది
నేను గతంలో టీఆర్ఎస్లో ఉండుంటి, కానీ మూమెంట్ బాగాలేరని పార్టీలో జాయిన్ అయినా. రెండోది ఏంటంటే టీఆర్ఎస్ నాయకులు కానీ వాళ్ళు కానీ ప్రజల మీద ఇంట్రెస్ట్ లేదు. కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇంట్రెస్ట్ అనేది పెరిగింది. ప్రజలు అందుబాటు ఉంటూ తనిఖీ చేసి నాలలు మైత్రివనంలో వారం రోజుల నుంచి నాల నిండి ఉండే ఆయన చూసి ఇంకా లోకల్ అంతా మేము ఆగమాగం అయిపోయినాం. అయ్యో అనే వ్యక్తి ఎవరు లేరు. చీఫ్ మినిస్టర్ వచ్చినప్పుడు అందరు హ్యాపీగా ఉన్నారు అమీర్పేట డివిజన్. అది
సో ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది మీకు. న్యాయం జరుగుతుంది అనుకుంటారా?
సార్ సార్ డెఫినెట్గా న్యాయం దొరుకుతుంది.
న్యాయం జరుగుతుంది అనుకుంటారా? న్యాయం జరుగుతుంది అనుకుంటారా?
న్యాయ పోరాటం చేసే వ్యక్తి, ప్రజలు కష్ట సుఖాలు మంచి చెడు తెలిసిన ఏకైక వ్యక్తి రేవంత్ రెడ్డి. డెఫినెట్గా న్యాయం దొరుకుతుంది.
మాట్లాడదాం. బుద్ధనగర్లోని బస్సు వాసులు మరికొంతమంది నిన్న రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ సడన్ గా వచ్చి అందరికీ కూడా కంప్లీట్ గా ఏరియా మొత్తం కూడా ఒకసారి పరిశీలించిన పరిస్థితి కదా. సో మాట్లాడదాం. సార్ మీ పేరే?
నా పేరు కట్కం భాస్కర్ గుప్తా, లోకల్ అండి.
ఇక్కడ లోకల్ అంటారా?
నేను సోషల్ సర్వీస్ చేసుకుంటుంటాను.
సో ఇక్కడ సో చెప్పారంటే నిన్న రేవంత్ రెడ్డి గారు సడన్ గా వచ్చి ఈ ఏరియా అంటే ఎప్పటి నుంచో కూడా ఈ ఏరియా మొత్తం వాటర్ తో నేను వర్షం పడ్డప్పుడు వాటర్ తో ఉంటుంది అని చెప్తా ఉండే. సో డౌట్ మీకు ముందుగా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉండేనా ఎట్లా?
మాకు ఏం ఇన్ఫర్మేషన్ లేదు, సడన్గా వచ్చారు. రంగనాథ్ మన హైడ్రా కమిషనర్ గారు కూడా వచ్చి సరళ మేడం గారికి మన కార్పొరేటర్ ఉండే వాళ్ళకి తెలుసుకొని ఏంటంటే వచ్చేసాడు. సడన్గా వచ్చేసి డ్రైనేజ్ ఎంతవరకు ఉందని చెప్పి చూద్దామని అందరికి ఇక్కడి వరకు వాటర్ వస్తుంది.
అంటే వర్షం పడ్డప్పుడు ఏడాకి వస్తే
అంటే మనకు ఇక్కడ వరకు వస్తాయండి, మనకు మొత్తం ఇక్కడ వరకు వస్తుంది, మనకి ఇక్కడ వరకు వస్తాయి. అయితే ఈ డ్రైనేజీలు ఏంటంటే డస్ట్ వాడడము, ఇవన్నీ వాడడము, ఇవన్నీ క్లీన్ చేయకపోవడము, దీనివల్ల ఏంటంటే నిండిపోయి ఇండ్లకు కూడా వచ్చేసినాయి.
క్లీన్ చేయకపోవడం.
ఆ ఇండ్లలో కూడా వాళ్ళకి వండుకుందానికి కూడా చాలా.